ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరం మే 10వ తేదీ అక్షయ తృతీయ. భారతీయ పండుగలలో అక్షయ తృతీయ పర్వదినానికి ప్రత్యేక స్థానముంది. ఈ పండుగను వైశాఖ శుద్ధ తదియ రోజున హిందువులు జరుపుకుంటారు. ఈరోజే శ్రీ మహాలక్ష్మిని శ్రీహరి వివాహం చేసుకున్నారు. అదేవిధంగా మహాశివుడి అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడు అయ్యాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకల్లాడుతూ ఉంటుందని భక్తుల నమ్మకం. వైశాఖ మాసంలో శుక్లపక్ష మూడవ రోజున ఈ పండుగను జరుపుకుంటారు. ఈ రోజున అనేక శుభ కార్యక్రమాలను, పనులను చేస్తారు. లక్ష్మీదేవిని ఈరోజు పూజిస్తే, అలాగే ఈరోజు బంగారం కొంటే అది ఎప్పటికీ నిలిచి ఉంటుందని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. బంగారం లేదా మరేదైనా వస్తువును కనుక్కోవడానికి అక్షయ తృతీయ చాలా మంచి రోజని అందరికీ తెలుసు. ఈ రోజున బంగారం లేదా ఇల్లు, కారు, ఆభరణాలు వంటి వస్తువులను కొనడం శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. ఈరోజు ఎవరైనా సరే బంగారం కొనకపోయినా పర్వాలేదు, కానీ 5 రూపాయలతో ఇదొక్కటే కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు. కోటి రూపాయల బంగారం కొన్న ఫలితం మీకు దక్కుతుంది. కష్టాలు తొలగి అపర కుబేరులు అవుతారు. మరి అక్షయ తృతీయ రోజు 5 రూపాయలతో ఏ వస్తువును కొని ఇంటికి తెచ్చుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ అంటే నేటి కాలంలో బంగారం లేదా వెండి లేదా ఏదైనా విలువైన వస్తువులు కొనడం అనేది ఆచారంగా మారిపోయింది. ఇందులో ఏమాత్రం నిజం లేదు. డబ్బు ఉన్నవారు బంగారాన్ని కొనుక్కుంటే వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ అక్షయ తృతీయ అంటేనే బంగారం కొనాలి అనుకునే మధ్యతరగతి వారు అప్పు చేసి మరీ బంగారాన్ని కొంటూ ఉంటారు. అలా బంగారాన్ని కొనడం వల్ల మీకు ఐశ్వర్యం లభించదు, కానీ అప్పుల సమస్యలు పెరిగిపోతాయి. అక్షయ తృతీయ వైశాఖ మాసంలో శుక్లపక్షంలో మూడో రోజున వస్తుంది. ఈ పండుగ ముఖ్యంగా మహిళలకు చాలా ప్రత్యేకం. ఈ రోజున సిరి సంపదలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మీదేవిని అందరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అక్షయ తృతీయను పసిరిరాసుల పర్వదినంగా భావిస్తూ చాలామంది ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అక్షయము అంటే తరిగిపోనిది అని అర్థం. ఈరోజు బంగారం కొంటే లక్ష్మీదేవి తమ ఇంట కొలువు తీరుతూ ఉంటుందని చాలామంది విశ్వాసం. బంగారం మొదటిసారి గండకీ నదిలోని సాల గ్రామాల నుంచి ఉద్భవించింది వైశాఖ శుద్ధ తదియ రోజే. అందుకే ఈ రోజున అక్షయ తృతీయ జరుపుకుంటూ ఉంటారు.
అయితే బంగారానికి పండుగ ఏమిటని మీకందరికీ సందేహం కలగవచ్చు. బంగారం అనేది సాధారణ లోహం కాదు, అది దేవలోహం. బంగారానికి హిరణ్యమై అనే పేరు కూడా ఉంది. హిరణ్య గర్భో భూగర్భో మాధవో మధుసూదనః అని విష్ణు సహస్రనామం మనకి తెలియచేస్తుంది. విష్ణువు హిరణ్య గర్భం అంటే గర్భం నందు బంగారం కలిగినవాడని అర్థం. బంగారం విష్ణువుకు ప్రతిరూపం. అందుకే బంగారం పూజనీయమైనదని దీని జన్మదినమైన అక్షయ తృతీయ అందరికీ పండుగ అని చెప్పుకోవచ్చు. అక్షయం అంటే కరిగిపోకుండా, క్షీణించకుండా శాశ్వతంగా ఉండేది. అందువల్లే ఈరోజు ప్రతి ఒక్కరూ ఆభరణాలు, స్థలాలు, గృహాలు నిర్మించుకోవడం చేస్తారు. సాధారణంగా బంగారం అనేది అలంకరణ చేసుకోవడానికి మాత్రమే కాదు, మన అవసరాలకు తాకట్టుకు ఉపయోగపడే వస్తువు. అంటే ఆర్థికంగా ఏమైనా సమస్యలు లేదా పరిస్థితులు ఎదురైనప్పుడు ఈ బంగారం ఉపయోగపడుతుంది. అందుకే అక్షయ తృతీయ రోజు దీన్ని కొనడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని ప్రతి ఒక్కరి నమ్మకం. అక్షయ తృతీయ పసిడి రాసుల పర్వదినం. ఈరోజు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అమ్మను పూజించాలి. ఈరోజు పూజా మందిరాన్ని అలంకరణ చేసుకోండి. ఒక పీట మీద పసుపు, బియ్యం, నాణేలతో ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. కలసం ముందు బియ్యం పోసి దాని మీద తమలపాకులు అలాగే పసుపు వినాయకుణ్ణి ప్రతిష్ఠించుకోండి. వినాయకుణ్ణి పసుపు అక్షంతలతో పూజించండి. తర్వాత ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. కొత్త బట్టలను, బంగారాన్ని కలసం ముందు పెట్టి చక్కెర పొంగలని నైవేద్యంగా సమర్పించండి. అలాగే ఈరోజు పూజా సమయంలో లక్ష్మీదేవి స్తోత్రం పఠనం చేయండి. సకల సంపదలకు మూలాధారమైన లక్ష్మీదేవిని ఈరోజు యథాశక్తి పూజించుకోవడం వల్ల సౌభాగ్యాలు సమకూరుతాయి. చాలామంది ఈరోజు గంగానదిలో స్నానం చేసి ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తారు. అక్షయ తృతీయ రోజున కనీసం 1 గ్రాము బంగారమైనా కొనాలని, అలా కొన్నవారి ఇంట బంగారం అక్షయంగా వృద్ధి చెందుతుందని చాలామంది నమ్మకం. ఇందులో కొంతవరకు నిజముంది. ఈరోజు కొద్ది మొత్తంలో అయినా సరే బంగారాన్ని కొని దాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజించిన తర్వాత ఒక బ్రాహ్మణుడికి దానమివ్వాలని చెప్తూ ఉంటారు. ఆ దానం వల్ల దానం చేసేవారి ఇంట్లో బంగారం అక్షయమవుతుందని చెప్తూ ఉంటారు. చాలామంది బంగారాన్ని కొని పూజించడం మాత్రమే చేస్తారు, కానీ దానం గురించి ఎవ్వరూ ఆలోచించరు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించడం ఎంత ముఖ్యమో దానం ఇవ్వడం కూడా అంతే ముఖ్యమని చెప్తూ ఉంటారు. నువ్వులు కానీ, మంచం కానీ, పరుపు కానీ, బట్టలు కానీ, కుంకుమ, గంధం, మారేడు దళాలు, కొబ్బరికాయ, మజ్జిగ దానమిస్తే విద్యలో అభివృద్ధి, కుటుంబంలో అభివృద్ధి సిద్ధిస్తాయి. వెండి పాత్రలో కానీ రాగి పాత్రలో కానీ నీళ్లు పోసి దానిలో తులసి దళాలు కానీ మారేడు దళాలు కానీ వేసి దానం చేస్తే కుటుంబంలో పెళ్లి కాని పిల్లలకు పెళ్లిళ్ళు అవుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అక్షయ తృతీయ నాడు చెప్పులు దానం చేస్తే స్వర్గానికి వెళ్తారని మన ఇతిహాసాలు చెప్తున్నాయి. అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యమైనా సరే వారం, వర్జ్యం, రాహుకాలం వగైరాలతో నిమిత్తం లేకుండా జరుపుకోవచ్చని పురోహితుల మాట. ఇదిలా ఉంటే అక్షయ తృతీయ నాడు లక్ష్మీ నరసింహస్వామి ప్రహ్లాదుని అనుగ్రహించిన రోజేనని పురాణాలు చెప్తున్నాయి. అందువల్లే ఈ పర్వదినాన విశేషంగా ఫలాన్ని భగవంతుడికి సమర్పించిన, దైవనామ స్మరణ చేసిన, చివరికి నమస్కారం చేసిన సంపద, పుణ్యఫలం ప్రాప్తిస్తుందని ప్రతీతి. వేదవ్యాసుడు ఈరోజే మహాభారతాన్ని విఘ్నేశ్వరుడికి చెప్పడం ప్రారంభించాడు. అప్పుడు వేదవ్యాసుడు మహాభారతాన్ని రాయడం మొదలుపెట్టాడు. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజుకు శ్రీకృష్ణుడు అక్షయ పాత్రను బహుకరించాడు. మహాభారతంలో ద్రౌపది వస్త్రాపహరణ జరిగింది అక్షయ తృతీయ రోజే. ఈ సమయంలో ద్రౌపది ప్రార్థించగా చీరకాని చీరను ప్రసాదించి ద్రౌపది మానాన్ని రక్షించాడు శ్రీకృష్ణుడు. కుబేరుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడు అయ్యాడు. మత్స్య పురాణం ప్రకారం ఈశ్వరుడు అక్షయ తృతీయ వ్రతం గురించి వివరించాడు. ఈ అక్షయ తృతీయ రోజు ఏ వ్రతమైనా, జపమైనా, దానమైనా చేయడం వల్ల దాని ఫలితం అక్షయమవుతుంది. ఈరోజు పుణ్య కార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాప కార్యాచరణ వల్ల వచ్చే ఫలితం కూడా అక్షయమే అవుతుంది. ఈరోజు చేసే తప్పులు మహాపాపాలుగా పరిగణించబడతాయి. ఈరోజు ఎవరైనా సరే ఉపవాసాన్ని ఆచరించి పుణ్య కార్యక్రమాలు చేయడం వల్ల మీకు కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఈ రోజున మహావిష్ణువును పూజిస్తారు కాబట్టే దీనికి అక్షయ తృతీయ అనే పేరు వచ్చింది. అక్షయ తృతీయ రోజు బంగారం కొనకపోయినా విష్ణువుకు పూజలు చేసి ఇష్టమైన ప్రసాదం సమర్పిస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున చేసే దానాల వల్ల మీకు సంపదలు కలుగుతాయి. అక్షయ తృతీయ రోజు ఏ పని చేసినా అందులో విజయమే లభిస్తుంది. అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం కన్నా కళ్ళు ఉప్పును కొంటే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి, సముద్రం నుంచి ఉప్పు పుట్టింది కాబట్టి ఉప్పును ఈరోజు ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి అటువంటి ఉప్పును మీ పూజా గదిలో లక్ష్మీదేవి విగ్రహం లేదా పటం ముందు పెట్టి పూజించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. దీనితో మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. అంతేకాదు, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి తిష్ట వేసుకుని కూర్చుంటుంది.
సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈరోజు 1 రూపాయితో పసుపు కుంకుమ ప్యాకెట్లు తెచ్చుకుని పూజా గదిలో లక్ష్మీదేవి యొక్క పటం ముందు పెట్టి ఆ పసుపు కుంకుమలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆమె యొక్క శీఘ్రమైన అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈరోజు బంగారం కొనలేని వారు మేము బంగారం కొనలేకపోయామే అని బాధపడకుండా మీకు వీలైతే పసుపు కుంకుమ పువ్వులు తెచ్చుకుని లక్ష్మీదేవిని పూజా గదిలో ఉంచి వీటిని కూడా పూజా గదిలో ఉంచి వీటితో మీరు అమ్మవారిని పూజిస్తే మీకు విశేషమైన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీరు ఉప్పును కొని తెచ్చుకుంటారు కాబట్టి ఆ ఉప్పు మీద లక్ష్మీదేవికి 5 వత్తులతో పంచహారతి ఇచ్చినట్లయితే మీకు విశేషమైన రాజయోగం కలుగుతుంది. అక్షయ తృతీయ అంటేనే అక్షయమైన ఫలం ఇచ్చేది అని అర్థం. ఈరోజు చేసే దానానికి, స్నానానికి అక్షయమైన ఫలం లభిస్తుంది. ఈరోజు నీటితో నిండిన కుండను దానం చేస్తే లభించే ఫలితం లెక్కలేనంత. లేదా వాటర్ బాటిల్స్ అయినా దానం ఇవ్వచ్చు, అన్నదానం చెయ్యొచ్చు. ఈ విధంగా అన్ని దానాలు చెయ్యొచ్చు. మీ స్తోమతను బట్టి ఏ దానం చేసినా సరే దానికి అక్షయమైన ఫలితం లభిస్తుంది. స్తోమత ఉంటే బంగారాన్ని దానం చేయండి, అంతేకాని బంగారాన్ని దయచేసి కొని దాచుకోవద్దు. ఇలా కొంటే బంగారం అక్షయం అయిపోతుందని అందరూ అనుకుంటారు. ఇదంతా అపోహ మాత్రమే. శాస్త్రానికి ఇదే విరుద్ధమైన పని కనుక అక్షయ తృతీయ రోజు బంగారం కొనవద్దు. ఈ రోజున లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించాలి. ఇలా పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసి దళాలు సమర్పించకూడదు. ఎందుకంటే ఇలా సమర్పిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈ రోజున బంగారం కానీ వెండి వస్తువులు కానీ ఇల్లు, వాహనాలు వంటివి కొనుగోలు చేసుకోవచ్చు. కానీ అక్షయ తృతీయ రోజు పొరపాటున కూడా ప్లాస్టిక్, అల్యూమినియం, కంచు, స్టీలు సామాన్లు అస్సలు కొనకూడదు. ఎందుకంటే వీటిపై రాహు ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీకున్న సమస్యలు మరింత పెరుగుతాయి. కాబట్టి ఈరోజు వీలైనంత వరకు ఈ వస్తువులు కొనకుండా ఉండండి. అక్షయ తృతీయ రోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. మనుషులు మానసికంగా, శారీరకంగా పరిశుభ్రంగా ఉండాలి. ఈరోజు స్నానం చేయకుండా పూజా గదిని కానీ బీరువాను కానీ ముట్టుకోకూడదు. ఇక ఈ అక్షయ తృతీయ రోజు ఉల్లి, వెల్లుల్లి, మాంసం అస్సలు తినకూడదు. అలాగే వండకూడదు. అక్షయ తృతీయ రోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఈరోజు ఎవరితోనూ గొడవలు పడకూడదు, కోపంగా అస్సలు ఉండకూడదు. ఈ అక్షయ తృతీయ రోజు లేని వారికి మీకు తోచినంతలో సాయం చేయండి. ఈరోజు ఏమైనా ప్రయాణాలు ఉంటే వాయిదా వేసుకోండి. ఈరోజు మధ్యాహ్న సమయంలో అస్సలు పడుకోకూడదు. ఈరోజు గోళ్ళు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు.
అక్షయ తృతీయ రోజు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. కనుక అక్షయ తృతీయ రోజు అందరూ కూడా ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని గమనించి చేయాల్సిన పనులు మాత్రమే చేసి శుభ ఫలితాలను పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.